మిత్రులారా, ఈరోజు కొణిదెల కళ్యాణ్ బాబు తర్వాత ఆయన పవన్ కళ్యాణ్గా మారారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఆయన గురించి కొన్ని విషయాలు, కొన్ని నిజాలు. ఆయన జీవితం ఓ తెరిచిన పుస్తకం, ఏది దాగి ఉండదు. తెలుసో తెలియకో ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఇమ్మీడియట్గా ఎస్ జరిగిపోయింది ఏం చేయమంటారు అనే తత్వం. మనసులో ఒకటి పైన ఒకటి ఉండేటువంటి ఆలోచన కాదు. ఏదో చెయ్యాలనే తపన ఆయనలో 100% కనిపిస్తున్నది. ఆయనలో ఉండే గొప్ప విషయం ఏంటంటే జయాలు పరాజయాలు చూసిన వ్యక్తి ఆయన. సినీ ఫీల్డ్లో కూడా నాకు తెలిసి ఆ ఖుషి తర్వాత చాలా ఫ్లాప్స్ చూశారు. దాదాపు 10 years వరకు ఫ్లాప్స్ చూసిన తర్వాత ఆయనకు గబ్బర్ సింగ్ తర్వాత అత్తగారింటికి దారేది వచ్చింది. తన అన్నతో పాటు రాజకీయాల్లో చేరి ఎక్కడో ఏదో అసంతృప్తికి లోనై కొంచెం దూరం అయ్యారు. ఆయనకు ఈ రకంగా తల ఒగ్గడం నచ్చలేదు కాబోలు. అందుకే తర్వాత కాంగ్రెస్లో ఆయన చేరలేదు, చిరంజీవి చేరినా కూడా. తర్వాత చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం, కేంద్ర మంత్రి కావడం, ఆ సందర్భంలో చాలా సందర్భాల్లో ఆయన కొంచెం దూరంగానే ఉన్నారు పవన్ కళ్యాణ్. అలాంటి తరుణంలో ఎవరో ఏదో మీరే ఒక పార్టీ పెడితే ఎలా ఉంటుంది అనే ఆలోచన ఆయనకి ఇవ్వడం. పార్టీ అంటే అంత ఈజీ కాదండి. ఎన్ని జిల్లాల్లో ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని చోట్ల కార్యాలయాలు పెట్టాలి, వాళ్ళకు జీతాలు ఇవ్వాలి, చాలా ప్రాసెస్. కానీ అదృష్టం కొద్దీ ఈయనకు మంచి ఫ్యాన్స్ ఉన్నారు ఇంటర్నేషనల్ లెవెల్లో. ఆ ఫ్యాన్స్ సహకారం, ఆయన యొక్క రెమ్యునరేషన్ అంతా కలిపి పార్టీ స్థాపించి మొదటిసారిగా 2014 అనుకుంటా బీజేపీకి సపోర్ట్ చేసి పార్టీ తను కంటెస్ట్ చేయకుండా సపోర్ట్ చేశారు. ఆ తర్వాత తిరిగి తన సినిమాలు తాను నిమగ్నమైపోయారు. కానీ పార్టీ నడపడంలో ఏదో లోటు, ఆర్థిక సమస్యలు, తొందరపాటు, సరైన వేదిక సంబంధించిన కొన్ని మెలకువలు ఆయన తెలియండి, వేదిక నియమాలు.
అందుకని తర్వాత 2018లో 19లో ఎలక్షన్ వస్తే 2 చోట్ల పోటీ చేసి, అనేక చోట్ల పోటీ చేసి, సరే అన్ని చోట్ల ఓడిపోవడం లేదా ఒకే ఒక సీట్ రావడం జరిగింది. అయినా కూడా ఆయన వెనుకడుగు వేయలేదు. ఎందుకంటే అపజయాలు ఆయన సహజం, కేర్ చేయడు. తర్వాత ఓపిక్గా ఆ పోరాటం అలాగే కొనసాగించి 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 2024లో జరిగిన ఎలక్షన్లో 21 చోట గెలవడం, 3 ఎంపీలు గెలవడం అది ఒక గొప్ప విషయం. పవన్ కళ్యాణ్ ఎలాంటి వ్యక్తిత్వం అంటే ఆయనకు కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషా భేదాలు లేవండి. నాకు సమస్య ఉంది అంటే తన స్థాయిలో ఏమాత్రం తీర్చగలుగుతాను అనేటువంటి ఆలోచన గల వ్యక్తి. ఎలక్షన్కు ముందు ఒక 2-3 మంత్స్ కొంచెం ఉడుకు నెత్తురు, దూకుడు ప్రవర్తించినా కూడా పార్టీ వచ్చిన తర్వాత ఎవరు కౌన్సిలింగ్ చేశారో లేదా తను తానులో ఎంత చక్కని మార్పు అంటే ఆ తొందరపాటు ఇప్పుడు చేయడం లేదండి. ఆయన అప్పుడెప్పుడు చెప్పాడు, నేను అన్ని చోట్ల సైన్ చేసే ముందు 10 సార్లు చదువుతున్నాను అని. ఆయన ఏదో రాజకీయాల్లో చేరి డబ్బులు సంపాదించాలనో లేకపోతే కూడబెట్టాలన్న తత్వం కాదు. వీలైతే నా నుండి సమాజానికి ఏదైనా మేలు చేయొచ్చు కదా అనేటువంటి ఒక ఆలోచన కొద్దీ ఆయన ఆ రాజకీయాల్లో చేరడం, ఆ దేవుడు, ఆ అభిమానులు, ఆ ప్రజల యొక్క అన్యోన్యత ఉన్నందువల్ల ఆయన గ్రహించి ఆయన ఓటేశారు. గెలిచిన తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రి అయినా కూడా ఏదో భయం ఆయనలో కనిపిస్తూ పోయింది. నేను ఏదైనా తప్పు చేస్తానేమో, తెలుసు తెలియక ఏదైనా జరుగుతుందేమో, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ పరిపక్వత ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత బ్రహ్మాండంగా కనిపిస్తున్నదండి. ఆ స్పీచ్, ఆ ప్రజెంటేషన్, ఆ పలకరించే తీరు, నిర్ణయాలు తీసుకునేటువంటి విధానం చాలా గొప్పగా ఉంది. ఇది ఇలాగే కొనసాగితే ఆయనకు హార్డ్లీ 56 ఇయర్స్, 1968లో పుట్టాడు. ఇది ఇలాగే కొనసాగితే ఆయన రాజకీయ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి వాళ్ళు రాజకీయాలకు అవసరం. ఆ తర్వాత ఆ రాజకీయ కుయుక్తులు తెలియదు మరి ఎంతవరకు కొనసాగింపజేస్తారు. కొంతమంది కుయుక్తులతో ఆయన వాడుకొని వదిలేస్తారా లేకపోతే ఆయన అలాగే కంటిన్యూ చేయిస్తారా చూద్దాం. అయినా కూడా ఆయన భయపడడు, ముందడుగు వేస్తాడు. ఎంతవరకు సాధించగలుగుతాడో సాధించాడు. ఆ కలకత్తాలో జ్యోతి బసు నిన్న దాదాపు ఎన్నో సంవత్సరాలు సీఎంగా ఉన్నారు. అలా కూడా జరగవచ్చు. ఒకసారి మనిషి మీద నమ్మకం కలిగిస్తే జనం గుండెల్లో పెట్టుకుంటారండి. పవన్ కళ్యాణ్ జన గుండెల్లో ఉండాలని, అందరూ అభిమానించాలని, ఆయన ఏ తప్పు చేయకుండా జరుగుతున్న తప్పులకు ఏలెత్తి చూపించాలని, కేంద్ర ప్రభుత్వమైనా సరే ఏలెత్తి చూపించి మంచి కోసం తాపత్రయపడి ప్రజల కోసం పోరాటం చేసి అందరికీ మంచి జరగాలనేటువంటి ఒక ఆలోచన విధానాన్ని కంటిన్యూ చేస్తూ ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.